ఆ రోజు పడ్డ బీజం, శ్యామాప్రసాద్ ముఖర్జీ గారి బలిదానంతో పడ్డ బీజం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మనందరికి కూడా అది ఆ కళ ఇలా నెరవేరింది. ఏ కళకైతే బీజం పడిందో ముఖర్జీ గారి నేతృత్వంలో, మోదీ గారి నేతృత్వంలో ఆ కళ నెరవేరడం జరిగింది. ఆర్టికల్ 370ని మనం ఇవాళ రద్దు చేసుకోవడం జరిగింది. అదే రకంగా యూనిఫామ్ సివిల్ కోడ్ వచ్చే లక్షణాలు మెండుగా కనబడతా ఉన్నాయి. అదే రకంగా ఈ సీనియర్ నాయకులలో చాలా మంది కూడా కరసేవకు పోయి ఉంటారు అయోధ్యకి. వాళ్ళ కల కూడా నెరవేరింది. ఈ సంవత్సరం ఆఖరి కల్లా ఒక భవ్యమైన రామ మందిర దర్శనానికి కూడా మనం అందరం పోవచ్చు. నిజమైన సెక్యులరిజం, నిజమైన డెమోక్రసీ భారతీయ జనతా పార్టీ తోటి సాధ్యం అంటూ ట్రిపుల్ తలాక్ని తీసేయడం వల్ల మనం నిరూపించుకున్నాం. సివిల్ కోడ్ తీసుకొస్తే కూడా we are really secular and we are the only democratic party అని కూడా నిరూపిస్తాం. పార్టీషన్ సమయంలో చాలా మంది హిందూ కుటుంబాలు అన్యాయానికి గురైపోయారు. చాలా మంది పాకిస్తాను, బంగ్లాదేశ్ చుట్టుపక్కల దేశాలలో ఉండిపోయారు. వాళ్ళందరూ కూడా ఆ దేశాలలో గత 70 సంవత్సరాల నుంచి రకరకాలుగా మతపరమైన అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా న్యాయం జరిపించే ప్రక్రియ కూడా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మొదలైంది. కాబట్టి మీ అందరూ సీనియర్ నాయకులు వేసిన పునాది మీద నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఇవాళ కమలం పువ్వు వికసిస్తా ఉన్నది. మీ ఆశీర్వాదం ఇదే రకంగా భారతీయ జనతా పార్టీకి, భారతీయ జనతా పార్టీ నూతన కార్యకర్తలకి కొనసాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మనం ఎంత కొట్లాడినా ఎంత క్యాంపెయినింగ్ చేసినా ఈ మధ్య డబ్బు రాజకీయం కూడా ఎక్కువైపోయింది. డబ్బులు తక్కువనో ఎక్కువనో ఖర్చు పెట్టినా, ఎన్ని పథకాలు తీసుకొచ్చినా అవన్నిటికంటే బలమైంది మీ ఆశీర్వాదం. మీ ఆశీర్వాదం ఇదే రకంగా కొనసాగితే భారతీయ జనతా పార్టీ ఎదుగుదల ఈడ నేను పుట్టిన ఊరు కొరట్లాకెళ్ళి తెలంగాణ వ్యాప్తంగా మొత్తం ఈ ప్రభంజనం స్ప్రెడ్ అవుతుంది. రాజకీయాలకు వస్తామంటే తెలుగు మీడియంలో చదువుకుందాము, మధ్య మధ్యలో ఇంగ్లీష్ పదాలు వాడాల్సి వస్తున్నది, తెలియదు అప్పుడు రాజకీయాలకు వస్తామని. కాబట్టి మీ అందరికీ వల్ల ఈ కార్యక్రమానికి వచ్చి నూతన కార్యకర్తలకు కూడా మా అందరికి కూడా ఉద్దేశించి మంచి సూచనలు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మనకు 9 సంవత్సరాల నరేంద్ర మోదీ గారి పాలనలో ఏ రకమైన ప్రజలల్లో పాపులర్ స్కీమ్స్ దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ అయినాయో వాటన్నింటిని కూడా ప్రజల మధ్యలోకి తీసుకెళ్లాలా అన్న భావనతోటి దాదాపు నెల రోజులు మనము ఈ కార్యక్రమాలు మనం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాము. మన రాష్ట్రంలో ఏ రకంగా కొన్ని పథకాలు ఉన్నాయి, మన జిల్లా జగిత్యాల జిల్లాలో ఏ రకంగా ఉన్నాయి, కోరుట్ల నియోజకవర్గంలో ఏ రకంగా ఉన్నాయి, కొన్ని నెంబర్స్ మీడియా ఉంది ఇక్కడ, మీడియా ముందర నేను ఉంచుతాను. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద కోరుట్ల నియోజకవర్గంలో 11.5 కోట్లతోటి మనము 1, 2, 3, 4 రోడ్లు మనము వేయించుకోవడం జరిగింది. Bandalingapur X road to Atmakur via Jaggasagar, దాని తర్వాత Ibrahimpatnam to Nadikuda via Yamapur, Madhapur to Katlakunta via Chinnametpalli, Vellulla to Kondrikarla via Masaipet. So ఈ రకంగా ఈ గత 4 సంవత్సరాల్లో మనం చేసుకోవడం జరిగింది. సెంట్రల్ రోడ్ ఫండ్ కింద మనం 14 కోట్లు ఖర్చు పెట్టి రోడ్ వైడనింగ్ కాలూరు నుంచి యూసుఫ్ నగర్ ఆ రోడ్డుని వైడనింగ్ కోసం మనము డబ్బులు కేటాయించడం జరిగింది. కోరుట్ల నియోజకవర్గంలో 13 చెక్ డ్యామ్స్ కి దాదాపు 33 కోట్ల రూపాయలతోటి 13 చెక్ డ్యామ్స్ మనం కట్టుకోవడం జరిగింది.
నరేంద్ర మోడీ గారు గుజరాత్ లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లక్షలలో కట్టిన చెక్ డ్యాములు, చెక్ డ్యాములు కట్టి భూగర్భ జలాలను పెంచిండు. గుజరాత్ లో అంధకారం ఉంటుండే, పవర్ ఉండకపో, కరెంట్ ఉండకపో. ఇటువైపు భూగర్భ జలాలను పెంచి అదే 3 సంవత్సరాల సమయంలో 3 సంవత్సరాలలో లక్షకు పైన చెక్ డ్యాములు కట్టి భూగర్భ జలాలు పెంచి అదే 3 సంవత్సరాలలో సైమల్టేనియస్ గా సుమారు 75,000 కిలోమీటర్ల తీగలాగి దానికి తగ్గట్టు ట్రాన్స్ఫార్మర్లు పెట్టి సబ్స్టేషన్లు పెట్టి కొన్ని లక్షల కరెంటు పోల్లు పాతి క్వాలిటీ 3 ఫేజ్ పవర్ తీసుకొచ్చిండు. అట్లా భూగర్భ జలాలను పెంచి ఒక క్వాలిటీ కరెంటు తీసుకొచ్చి రైతాంగం యొక్క ఆమ్దాని 9,000 కోట్లు ఉన్నదాన్ని 37,000 కోట్లకు తీసుకొచ్చిండు 3 సంవత్సరాలలో. లక్షల కోట్లు పెట్టి కాళేశ్వరం కట్టలే, గుజరాత్ని 5 లక్షల కోట్ల అప్పు చేయలే, అందులో 20% కమిషన్లు మింగలే. అప్పు లేకుండా 400% వ్యవసాయ ఆమ్దానిని పెంచడం జరిగింది నరేంద్ర మోడీ గారు గుజరాత్. ఈ చెక్ డ్యాములు లెక్కలు చూస్తుంటే మనం 13 చెక్ డ్యాములకే మనం సంకలు కుదుకునే పరిస్థితి ఉన్నది. ఆడ లక్ష పైగా కట్టిండు చెక్ డ్యాము, ఈడనేమో కాళేశ్వరం కట్టిండు. ఇప్పుడు ఈ సంవత్సరము వర్షాలు లేట్ వచ్చాయి, ఆల్రెడీ నార్లు వేసేసిరట, నార్లు ముదిరిపోతున్నాయట, నార్లు ఎండిపోతున్నాయి. ఇవాళ మనకు మొగులైంది. కాళేశ్వరంకి ఎత్తిపోసి ఎస్ఆర్ఎస్పి నింపుతా అన్నాడు, ఎస్ఆర్ఎస్పికి వెళ్ళి ఎత్తిపోసి అలీసాగర్ గుత్ప నింపుతా అన్నాడు. మనకు ఎస్ఆర్ఎస్పికి వెళ్ళి కెనాల్ కూడా వాడుతుంది కదా, ఇటు గోదావరిని రివర్స్ పంపింగ్ చేస్తా అన్నాడు. ఈ ప్రాంతంలోనే 1000 కోట్లు ఖర్చు పెట్టినా అన్నాడు. మరి ఏమై నార్లు ఎందుకు ముదిరిపోవట్టే? మీడియా మిత్రులు చెప్పాలి, 1000 కోట్లు ఏడికి పోయినాయి? ఈ వర్షం గిన ఇంకో 10-15 రోజులు, వారం రోజులు ఇంకా లేట్ అయ్యి ఉంటే ఇప్పుడు కూడా పడుతుందా? మొగులైంది అంతే, సరిపడంత పడుతుందా చూడాలి. 1000 కోట్లు ఎటు పోయినాయి? నీ కాళేశ్వరం ఎడికి పోయినాయి? నీళ్ళు ఎటు వాయే? రివర్స్ పంపింగ్ ఎటు వాయే? మళ్ళీ రివర్స్ పంపింగ్ పోయి 1000 కోట్లు వాయే, మళ్ళీ అలా బోటింగ్లు కూడా చేస్తాడు రోజు మందు కొట్టి. రివర్స్ పంపింగ్ లో బోటింగ్ చేస్తారట. అయ్యా బిడ్డే కొడుకు అందరూ ఇది అదే రకంగా బీడీ కార్మికులు మనకి చాలా మంది ఉంటారు మన కోరుట్ల ప్రాంతంలో అత్యధికం. వాళ్ళందరికీ కూడా ప్రావిడెంట్ ఫండ్ తీసుకోవడము ఇబ్బందికరంగా మారింది. ఎందుకంటే ఆధార్ కార్డులలో స్పెల్లింగులు మారినాయి, ఇంటి పేరు మారింది, పెళ్లి చేసుకొని అటువంటి వాళ్ళ కోసం ఆధార్ రెక్టిఫికేషన్ సెంటర్లు పెడితే మన కోరుట్ల నియోజకవర్గంలోకి వెళ్ళి 2100 మహిళలు రెక్టిఫై చేసుకొని ప్రావిడెంట్ ఫండ్ తీసుకోవడానికి సునాయాసంగా అయింది. నేషనల్ హైవేస్ మీద మన కోరుట్ల నియోజకవర్గంలోనే 21 కోట్ల రూపాయలు మనము అభివృద్ధి చేసుకుంటా ఉన్నాము. ఎంపీ ల్యాడ్స్ లో కోరుట్ల నియోజకవర్గానికి 1,82,33,000 రూపాయలు ఇలాంటి వరకు మనం కేటాయించుకున్నాం. ఉజ్వల గ్యాస్ కనెక్షన్స్ 10,092, కోరుట్ల ప్రాంతంలో 10,092 ఉజ్వల కనెక్షన్స్ మనము మోదీ గారి ప్రభుత్వం నుంచి కేటాయించడం జరిగింది. ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ల 111 మంది బెనిఫిషరీస్ 10 కోట్ల 37 లక్షల వాళ్ళకి రుణాలు అందజేయడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్. ముద్రా లోన్స్ జగిత్యాల జిల్లాలో ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీము మరియు ముద్రా లోన్స్ జగిత్యాల జిల్లాలో ఇవి 8,005 మంది బెనిఫిషరీస్ ముద్రా లోన్లు వాళ్ళకి సుమారు 79 కోట్ల రూపాయలు మనం లోన్స్ ఇవ్వడం జరిగింది స్వయం ఉపాధి కోసం. అదే రకంగా సడక్ బీమా యోజన కింద జగిత్యాల జిల్లాలో 1,62,354 మంది ఎన్రోల్ అయి ఉన్నారు. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన కింద 89,564 మంది ఎన్రోల్ అయి ఉన్నారు. కిసాన్ సమ్మాన్ నిధి కింద జగిత్యాల జిల్లాలో నారాయణ అదే రకంగా నెంబర్ కరెక్ట్ గా చెప్తాను, కిసాన్ సమ్మాన్ నిధి నెంబర్ చెప్తాను. అదే రకంగా మనకి రైతుల కోసం ఎంఎస్పి ఏ రకంగా పెంచడం జరిగిందో మీ అందరు చూస్తా ఉన్నారు. వివిధ పంటలకు అతి దారుణమైన విషయం ఏంటంటే వరి వండుతుంది, కొనుగోలు సమయానికి అయితే లేదు. అంత లోపల అకాల వర్షాలు పడ్డాయి, వరి అంతా మొలకలు వచ్చినాయి, రంగు పోయింది ధాన్యంది, రంగు పోయింది, మొలకలు వచ్చినాయి అని ఇక్కడ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏమో ఎంఎస్పి పెంచుతున్నది. ఇప్పుడు ఎంత 2200కు వచ్చిందా? 2200 దాటింది. అది కాకుండా లోడింగ్ అన్లోడింగ్ కేంద్రం ఇస్తుంది, గోనె సంచులకు కేంద్రం ఇస్తుంది, ట్రాన్స్పోర్టేషన్ కి కేంద్రం ఇస్తుంది, సుతిరితాడు కూడా కేంద్రం ఇస్తుంది. ఇక్కడ ప్రొక్యూర్మెంట్ సెంటర్లు పెట్టినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి కమిషన్ కూడా ఇస్తుంది. ఇవన్నీ ఇయ్యంగా ప్రొక్యూర్మెంట్ సెంటర్లు టైంకి పెట్టక ధాన్యం మొత్తం తడిసి ముద్దయి మొలకలు వచ్చి ధాన్యం రంగు పోయి దాన్ని రైతాంగం ఉన్న రైతాంగాలు ఉంటారు ఈడ, సగం ధరకి కొనడం జరిగిందని మనకు తెలిసిన విషయం. ఎందుకు కొనాల సగం ధరకి? ఎథనాల్ ఫ్యాక్టరీలు మన రాష్ట్రంలో 17 పెట్టాలే పెట్టకపోతిమి, 17 పెట్టాల పెట్టకపోతిమి. కర్ణాటక మహారాష్ట్రలో ఉన్న ఎథనాల్ ఫ్యాక్టరీలకి వాళ్ళకి రా మెటీరియల్కి బియ్యం కావాలి. వాళ్ళకి ఉన్నది వాళ్ళు వండుకునే, ఇక్కడ వండినంత వండదాడ, కాబట్టి వాళ్ళకి అవసరం ఉన్నది. వాళ్ళకి మొలకలు వచ్చినా తీసుకుంటారు, రంగు అయినా తీసుకుంటారు, ఎథనాల్కి ఫరక్ పడది. ఏమన్నా ఇక్కడ ప్రభుత్వం, ఇక్కడ ఎమ్మెల్యేలు ఏమన్నా కోషిష్ చేసినా అని అడుగుతున్నా.